ఆషాఢమాసం వచ్చిందంటే చాలు తెలంగాణ పండగ సంబరమవుతుంది. డప్పు చప్పుళ్లతో హుషారెత్తించే పాటవుతుంది. భక్తి పారవస్యంతో పోతరాజు నృత్యమవుతుంది. స్త్రీమూర్తుల నుదుట కుంకుమై చెంపలకు పసుపు అవుతుంది. వేపాకు తోరణమై ఇంట్లో సందడవుతుంది. రోజురోజుకు సంస్కృతి సాంప్రదాయాలు కనుమరుగవుతున్న వేళ తన అస్తిత్వాన్ని చాటుకుంటూ పండుగ వాతావరణం సంతరించుకుంటుంది. ఆషాఢ మేఘం ఆనందరాగమై తొలకలు పులకరిస్తే పొడిమితల్లి పులకరిస్తుంది. ఇందుకు ప్రకృతి స్వరూపమైన అమ్మవారే కారణమంటూ అమ్మలగన్న అమ్మలకు తెలంగాణ పడుచులు బోనాలను సమర్పించి భక్తితో పూజించి మొక్కులు చెల్లిస్తారు. వర్షాలు సమృద్ధిగా కురిసి పాడి పంట వృద్ధి చెందాలని వేడుకుంటారు. ఆకాశమంతా ఆషాఢ మేఘమై చిరుజల్లులు కురుస్తున్న వేళ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా బోనాల జాతరను ఘనంగా నిర్వహించారు. మహిళలు పెద్ద ఎత్తున అమ్మవార్లకు బోనాలను సమర్పించి పూజలు నిర్వహించారు. ఆషాఢమాసం చివరి ఆదివారం కావడంతో ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా బోనాల జాతర అంబరాన్నంటింది. పల్లె పట్టణం తేడా లేకుండా మహిళలు అమ్మవార్లకు బోనాలను సమర్పించారు. మొక్కులు చెల్లించడంతో ఉమ్మడి జిల్లాలో ఆధ్యాత్మిక వాతావరణం సంతరించుకుంది. karimnagar 37వ డివిజన్ రామ్నగర్ మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో బోనాల పండుగను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు డిప్యూటీ మేయర్ చల్లా స్వరూపరాణి హరిశంకర్లు ముఖ్య అతిథులుగా హాజరై అమ్మవారికి బోనం సమర్పించి మొక్కులు చెల్లించారు. సర్వజనులు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని కోరుకున్నారు.
37 మరియు 55 డివిజన్లో ఉన్న మున్నూరు కాపు కుటుంబాలన్నీ కూడా పెద్ద ఎత్తున మహిళా తల్లులందరూ ఇలా అందరి ఈ వాడ, ఈ ప్రజలు, ఈ పట్టణం, ఈ నగరం, జిల్లా, రాష్ట్రమంతా కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ఆ పోచమ్మ తల్లికి బోనాలు సమర్పిస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు పెద్ద ఎత్తున మున్నూరు కాపు సంఘ మున్నూరు కాపు సంక్షేమ సంఘం మహిళా సభ్యులు అందరూ కూడా పెద్ద ఎత్తున బోనం ఎత్తుకొని పాల్గొనడం జరిగింది. ఆ అమ్మవారి దయ వల్ల మా కుటుంబాలు, మాతో పాటు ఈ డివిజన్ కుటుంబాలు కానీ, పట్టణ కుటుంబాలు, నగర, జిల్లా, రాష్ట్ర కుటుంబాలంతా బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ పెద్ద ఎత్తున ఒక భక్తి శ్రద్ధలతో మరి ఇలా పోచమ్మ తల్లి బోనాల్లో పాల్గొనడం జరిగింది.
karimnagar 24వ డివిజన్లోని ఆలయంలో బోనాల పండుగను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు మేయర్ సునీల్ రావు ముఖ్య అతిథిగా హాజరై అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అమ్మవారి దయ వల్ల వర్షాలు సమృద్ధిగా కురిసి సర్వజనులు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు.
మరి దర్శించుకొని వారి అనుగ్రహం పొందడం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాను. తప్పకుండా కూడా ఆషాఢ మాసం బోనాల సందర్భంగా నగరంలో ప్రతి చోట కూడా ప్రతి ఆదివారం కూడా పెద్ద ఎత్తున బోనాల కార్యక్రమం జరుగుతూ ఉన్నది. మరి ప్రతి చోట కూడా నగరపాలక సంస్థ పక్షాన అన్ని రకాల కూడా అరేంజ్మెంట్ చేయడం జరుగుతూ ఉన్నది. ఎందుకంటే భక్తులు అధిక సంఖ్యలో వస్తారు కాబట్టి ఎక్కడ కూడా ఇబ్బంది ఉండకుండా, మరి వర్షం పడ్డా కూడా ఎలాంటి అవాంతరాలు లేకుండా అన్ని సౌకర్యాలు కల్పించుకొని భక్తులు చాలా భక్తి శ్రద్ధలతోటి బోనాలు సమర్పించుకునేందుకు కూడా ఏర్పాటు చేసినాం. అదేవిధంగా ఈసారి ఆదివారం చివరి ఆదివారం కాబట్టి ఈ రోజు కూడా నగరంలో చాలా చోట్ల బోనాలు జరుగుతూ ఉన్నాయి. అన్ని చోట్ల కూడా ఏర్పాట్లు చేసుకొని భక్తులు మరి అమ్మవారి దీవెనతోటి చల్లగా ఉండాలి. karimnagar నగరంలో ఉన్న ప్రజలందరూ కూడా సుఖశాంతులతోటి ఆయురారోగ్యాలతోటి అష్టైశ్వర్యాలతోటి ఉండాలని చెప్పేసి కోరుకుంటూ.
karimnagar 15వ డివిజన్ మున్నూరు కాపు సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బోనాల పండుగను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మున్నూరు కాపు సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ చల్లా హరిశంకర్ మరియు సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి హాజరై అమ్మవారికి మొక్కులు చెల్లించారు. ఈ సందర్భంగా 15వ డివిజన్ మున్నూరు కాపు సంక్షేమ సంఘం అధ్యక్షులు కొట్టె మల్లేశం మాట్లాడుతూ ప్రతి ఏటా ఆషాఢ మాసంలో మున్నూరు కాపు సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా బోనాలు నిర్వహిస్తామని, ఇంటింటికి బోనం ఎత్తుకొని ఆటపాటలతో అమ్మవారికి ఆలయానికి చేరుకొని బోనాలు సమర్పించి మొక్కులు చెల్లిస్తామన్నారు.
15 డివిజన్ మున్నూరు కాపు సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో పోచమ్మ బోనాలు అంగరంగ వైభవంగా జరిగినాయి. ప్రతి సంవత్సరం ఆ పోచమ్మ స్వామి దయ వల్ల మేము భక్తి శ్రద్ధలతో పోచమ్మ బోనాలు సమర్పించుకుంటున్నాము. ఆ తల్లి దయ వల్ల మేము ఆయురాగ్యాలతో సుఖ సంతోషంతో ఉండాలని కోరుకుంటూ ఆ తల్లి దీవెనలు మాకు ఉండాలని.
karimnagar 17వ డివిజన్లో పోచమ్మ తల్లి బోనాలను ఘనంగా నిర్వహించారు. పోతరాజుల నృత్యాలు, శివసత్తుల పూనకాలు, డప్పు చప్పుళ్ల మధ్య మహిళలు ఇంటికో బోనమెత్తుకొని శోభయాత్రగా అమ్మవారి ఆలయానికి చేరుకొని బోనాన్ని నైవేద్యంగా సమర్పించారు. పిల్లా జల్లను సల్లంగా చూడు తల్లి అంటూ ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ వేడుకల్లో కార్పొరేటర్ కోల భాగ్యలక్ష్మి ప్రశాంత్ ముఖ్య అతిథిగా హాజరై అమ్మవారికి బోనాన్ని సమర్పించి మొక్కులు చెల్లించారు.
కాలనీ చాలా అభివృద్ధి చేసినాము. 70 to 80% works complete అయిపోయినాయి. రిమైనింగ్ ఏదైతే బ్యాలెన్స్ ఉందో ఒక 1.5 కిలోమీటర్, 1 కిలోమీటర్ వరకు CC road, 1 kilometre drainage pending ఉంది. అదే కాకుండా కూడా మొత్తం విద్యానగర్కి మన అర్బన్ హెల్త్ సెంటర్ మాకు రెంట్ దాంట్లోనే ఉంటుండే. ఆ విషయంలో ఒక 10 గుంటల ల్యాండ్లో, ఏది సాలంపుర దగ్గర ఉన్న 10 గుంటల ల్యాండ్లో కూడా అది శాంక్షన్ చేయడం జరిగింది. అది ఒక 1 మంత్లో అది కూడా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అవుతుంది. దానికి 1.5 కోటి రూపాయలు కూడా ఇప్పించడం జరిగింది. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్లో ఇప్పుడు ఇంకొక 2.5 కోట్లు తీసుకొచ్చి మిగతా పనులు ఏవైతే డ్రైనేజ్ కావచ్చు, సీసీ రోడ్లు కావచ్చు, అవి తప్పనిసరి నా పీరియడ్లో ఇంకొక 6 నెలలు ఉంది. ఆ 6 నెలల లోపల ఇది కంప్లీట్ చేస్తా అని.
karimnagar వింధ్యా వ్యాలీ పాఠశాలలో పోచమ్మ బోనాల సంబరాలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులు, మహిళా ఉపాధ్యాయులు బోనాలు ఎత్తుకొని అమ్మవారు పులి వేషధారణతో, పోతరాజుల వేషధారణతో ఊరేగింపుగా డప్పు చప్పుళ్లతో నృత్యాలు చేస్తూ పెద్ద ర్యాలీని నిర్వహించారు. పాఠశాల చైర్మన్ రామవరం లక్ష్మి ప్రకాశ్రావు పోచమ్మ తల్లికి జ్యోతి ప్రజ్వలన చేసి వేడుకలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయునులు, విద్యార్థినీలు బోనాలను ఎత్తుకొని సందడి చేశారు. విద్యార్థులు ప్రదర్శించిన నృత్యాలు పలువురిని ఆకట్టుకున్నాయి.
ఈ పండుగ ఈరోజు ముందుగా అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. ఈ పండుగ ప్రతి సంవత్సరము ఆషాఢ మాసంలో వస్తుంది. అంటువ్యాధులు, వర్షాకాలంలో వచ్చే అంటువ్యాధులు వీటికి వాటిని మనము సాల్వ్ చేయడానికి ఈ పండుగ సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఈ పండుగ మన స్కూల్లో చాలా ఘనంగా జరిగింది. పేరెంట్స్ అందరూ కూడా పిల్లలు ఈ విధంగా తయారు చేసి పంపించినందుకు చాలా సంతోషిస్తున్నాము.
karimnagar రామచంద్రపూర్ కాలనీలో అమ్మవారి బోనాలను ఘనంగా నిర్వహించారు. పోతరాజుల నృత్యాలు, శివసత్తుల పూనకాలు, డప్పు చప్పుళ్ల మధ్య మహిళలు ఇంటికో బోనమెత్తుకొని శోభయాత్రగా తరలివచ్చి అమ్మవారికి బోనాన్ని నైవేద్యంగా సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ బోనాల వేడుకల్లో స్థానిక కార్పొరేటర్ చొప్పరి జయశ్రీ ముఖ్య అతిథిగా హాజరై అమ్మవారికి బోనాన్ని సమర్పించి మొక్కులు చెల్లించారు.
అమ్మవారికి నైవేద్యం సమర్పించడం అనేది, బోనం సమర్పించడం అనేది అనాదిగా వస్తుంది. మన పూర్వీకులందరూ కూడా ఈ బోనాల సంస్కృతిని మనకు అందజేయడం జరిగింది. అలాగే మనము ఈ సంస్కృతిని మన భావితరాలకు అందజేయాల్సిన బాధ్యత మనపై ఉంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత బోనాల పండుగని మరి రాష్ట్ర ప్రభుత్వము అధికారిక పండుగ ప్రకటించడం జరిగింది.
మన ఏ కార్యక్రమం మొదలుపెట్టినా, ఏ పండుగ చేసినా, శుభకార్యం చేసినా ఫస్ట్ మన పోచమ్మ తల్లికి మొక్కున తర్వాతనే ఏ కార్యక్రమం చేస్తాం. ఈ పోచమ్మ తల్లి మనకు అన్ని శుభాలు ఇస్తుంది. ఈ రామచంద్రపూర్ కాలనీ నుంచి కుటుంబ సభ్యులు పెద్ద సంఖ్యలో హాజరై ఈ యొక్క బోనాల పండుగను ఘనంగా చిన్న పెద్ద తేడా లేకుండా, కులము తేడా లేకుండా ప్రతి ఒక్కరూ పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
karimnagar వివేకానంద విద్యానికేతన్ పాఠశాలలో పోచమ్మ బోనాల సంబరాలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులు, మహిళా ఉపాధ్యాయులు బోనాలు ఎత్తుకొని పోతరాజుల వేషధారణతో ఊరేగింపుగా డప్పు చప్పుళ్లతో నృత్యాలు చేస్తూ పెద్ద ర్యాలీని నిర్వహించారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయునిలు, విద్యార్థినీలు బోనాలను ఎత్తుకొని సందడి చేశారు. విద్యార్థులు ప్రదర్శించిన నృత్యాలు పలువురిని ఆకట్టుకున్నాయి.
వివేకానంద విద్యానికేతన్ భగత్ నగర్ నడిబొడ్డులో ఉన్నటువంటి మైసమ్మకి ప్రతి ఏటా ఇక్కడ బోనాలు నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా వివేకానంద విద్యానికేతన్లో చదువుతున్నటువంటి విద్యార్థులకు మంచి విద్యను వారు అభ్యసించాలని, వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలని ప్రతి ఏటా ఈ పోషమ్మను కొలుచుకోవడం జరుగుతూ ఉన్నది. గత 38 సంవత్సరాలుగా.
karimnagar జిల్లా చిగురుమామిడి మండలం ఇందుర్తి 1వ వార్డు విశ్వబ్రాహ్మణ కులస్తుల ఆధ్వర్యంలో పోచమ్మ బోనాలు ఘనంగా కొనసాగాయి. మహిళలు ఇంటికో బోనాన్ని ఎత్తుకొని డప్పు చప్పుళ్లు, బయన్ల కళాకారుల నృత్యాల మధ్య ఆలయానికి బయలుదేరి వచ్చారు. అనంతరం అమ్మవారికి నైవేద్యాన్ని సమర్పించారు. శివసత్తుల పూనకాలు, విన్యాసాలు, యువకుల కేరింతల మధ్య బోనాలు, తొట్టెల ఊరేగింపు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామంలో పోచమ్మ తల్లి ఆశీర్వాదం, వర్షాలు సమృద్ధిగా కురిపించి ప్రజలు సుఖ సంతోషాలతో వర్ధిల్లేలా చూడాలని బోనాలు నైవేద్యాన్ని సమర్పించామన్నారు. విశ్వబ్రాహ్మణ కులస్తులు ప్రతి సంవత్సరం ఇలానే నిర్వహించుకుంటామని తెలిపారు. ఈ బోనాల కార్యక్రమంలో విశ్వబ్రాహ్మణ సంఘం ఇందుర్తి గ్రామ అధ్యక్షుడు చేల్పూరి విష్ణుమాచారి, ప్రధాన కార్యదర్శి మంతెన సాంబమూర్తి, ఉపాధ్యక్షుడు శ్రీరాముల సత్యయ్య, కోశాధికారి చేల్పూరి శంకరాచారి, మామిడాల సాంబమూర్తి, శ్రీరాముల లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
ఇందుర్తి గ్రామంలో ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో పోచమ్మ తల్లి బోనాలు డప్పు చప్పుళ్ల మధ్య మరియు బయళ్ళవారి ఆటపాటల మధ్య ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా అమ్మవారిని మేమందరం కూడా పాడి పంటలతో, ఇందుర్తి గ్రామ ప్రజలందరూ కూడా పాడి పంటలతో, ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వానలు సమృద్ధిగా కురవాలని అమ్మవారిని వేడుకోవడం జరిగింది.
పోషమ్మ బోనాలు ఘనంగా నిర్వహించడం జరుగుతున్నది. మరియు వర్షాలు సమృద్ధిగా పడాలని, రైతులు మంచి పాడి పంటలతో, అంత పిల్ల పాపలతో ఇందుర్తి గ్రామం మంచి అభివృద్ధి దిశలో ముందుకు పోవాలని, మరియు పాడి పంటలు అన్ని సమృద్ధిగా జరగాలని, గ్రామం మంచి ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ.